Tollywood cute couple Akkineni Nagachaithanya Samanthalu తమ వైవాహిక జీవితాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. పెళ్లి తర్వాత ఎవరి సినిమాలతో వారు బిజీగా ఉన్నారు. తాజాగా వీరిద్దరు కలిసి మజిలీ సినిమా చేస్తున్నారు. నిన్ను కోరి ఫేమ్ శివ నిర్వాణ దర్శకత్వంలో వీరిద్దరూ కలిసి నటిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ కాస్త బ్రేక్ ఇచ్చి మరీ విదేశాలలో వెకేషన్ చెక్కేశారు. నెదర్లాండ్స్లోని ఆమ్స్టర్ డ్యామ్ నగరంలో ఫుల్గా ఎంజాయ్ చేస్తున్న ఫోటోలను తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసింది Samantha. అర్ధరాత్రి భార్యతో కలిసి రోడ్లు పట్టుకొని తిరుగుతున్నాడు నాగచైతన్య. అసలే అక్కడ క్లైమేట్ చాలా తక్కువగా ఉంటుంది. రొమాంటిక్ కపుల్ చిల్అవుట్ అయ్యేందుకు సూటబుల్గా ఉండే చిల్లింగ్ క్లైమేట్ను ఎంపిక చేసుకున్నారు ఈ జంట. వీరిద్దరూ వారం రోజుల పాటు అక్కడే ఉండి తర్వాత తమ సినిమాలతో బిజీ కానున్నారు. నాగచైతన్య సమంతలలో మీకు ఎవరంటే ఎక్కువ ఇష్టం? నాగచైతన్యనా లేక సమంతనా? మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.